హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగుండాలని కోరుకుంటూ అందరికీ శ్రావణ మాస శుభాకాంక్షలు. ఈరోజు వీడియో వచ్చేసి భద్రకాళి చెరువుకి ఏమైంది అసలు ఏం కాలేదండి. మన భద్రకాళి అమ్మవారి గుడిని కొత్తగా అభివృద్ధి చేస్తున్నారు. మన భద్రకాళి అమ్మవారికి ముందుగా శతకోటి నమస్కారాలు. మనం ముందుగా భద్రకాళి అమ్మవారి గుడికి వెళ్దాం. ఎలాగో ఇది మెయిన్ రోడ్డు ఆర్చ్ అండి. ఇది హన్మకొండ నుండి వరంగల్కి వెళ్ళే దారిలో ఉంటుంది. ఎంజిఎం హాస్పిటల్ సర్కిల్లో ఉంటుంది. ఈ ఆర్చ్ నుండి 1 కిలోమీటర్ లోపలికి వెళ్తే అమ్మవారి గుడి వస్తుంది. ఈజీగా వెళ్ళిపోవచ్చండి. ఇంకా చెప్పాలంటే ఇక్కడ కొత్తగా కడుతున్న నార్త్ తెలంగాణలో the biggest hospital అండి. ప్రస్తుతం అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది మరొక ఎంజిఎం హాస్పిటల్. దీని పక్కన 2 పెట్రోల్ బంకులు ఉంటాయండి. ఈ మెయిన్ రోడ్ ఆర్చ్ నుండి లోపలికి వెళ్తే అమ్మవారి గుడి వస్తుంది. ఇది అమ్మవారి గుడి యొక్క ఆర్చ్ అండి. ఈ ఆర్చ్ నుండి లోపలికి వెళ్ళగానే పెద్ద విశాల ప్రాంగణం ఉంటుందండి. వాహన సేవలు, ఉత్సవ సేవలు, రథయాత్రలు ఇక్కడ జరుపుతారు. నవరాత్రులలో అన్నదాన కార్యక్రమాలు కూడా జరుపుతుంటారు. మనందరికీ తెలుసండి, గుడి చుట్టూ రెండు దిక్కుల చెరువు, ఒకవైపు కొండ, మరొక వైపు ముఖద్వారం ఉంటుంది. ఈ ఒకవైపు ఉన్న కొండ మీద శివపార్వతులు ఉంటారండి. చాలా అందంగా ఉన్నారు, చాలా బ్యూటిఫుల్గా ఉన్నారు. దీన్ని కూడా వైజాగ్లో కైలాసగిరి మాదిరిగానే డెవలప్ చేస్తున్నారండి. మన అమ్మవారి గుడిని మధురై మీనాక్షి గుడి తరహాలాగా 4 రాజగోపురాలు, మాడవీధులతో కొత్తగా డెవలప్ చేస్తున్నారండి. ఇంకా చెప్పాలంటే 9 ఐలాండ్లు అండి. 9 ఐలాండ్లు అంటే మామూలు విషయం కాదు. 1-2 ఐలాండ్లు మాత్రమే ఉంటాయి, కానీ ఇక్కడ 9 ఐలాండ్లు. అమ్మవారి ముందు నవద్వీపాలు వెలుగుతున్నట్టుగా ఈ 9 ఐలాండ్లు వెలుగుతాయంటండి. ఇది అమ్మవారి యొక్క యాగశాల. ఇక్కడ హోమాలు జరుపుతుంటారు. భక్తులు పెద్ద సంఖ్యలో వస్తూ ఉంటారు. రోజుకు 10,000కు పైగా దర్శిస్తూ ఉంటారు. ఫెస్టివల్స్ టైంలో, మెయిన్ టైంలలో ఎక్కువ రష్గా ఉంటుందండి. మనము వీలు చూసుకొని రావాలండి. ఇక్కడ గుడిలో ద్వీపాలు ముట్టిస్తారండి, కానీ ఇప్పుడు బయట వెలిగిస్తున్నారు భక్తులు రష్ ఎక్కువగా ఉన్న కారణంగా. ఇది ఒక గొప్ప పర్యాటక కేంద్రంగా మారబోతుందండి. ఇప్పుడు మన అమ్మవారే పెద్దగా ఉంటారు, అలాంటిది మన అమ్మవారి కూడా ఇంకా పెద్దగా మారిపోతుంది. చూడండి, ఇక్కడ జేసీబీలు, ట్రాక్టర్లతో వర్క్ స్టార్ట్ చేశారు. తొందరగా పనులు జరుగుతున్నాయి. వాటర్ మొత్తం ఆపేశారు. చెరువు పూడిక తీశారు. ఈ పూడిక తీసినటువంటి మట్టితోనే మన అమ్మవారి యొక్క మాడవీధులను నిర్మిస్తున్నారంట. ఇది వినాయకుని గుడి వెనకాల ఉన్న చెరువు అండి. ఇక్కడ వాటర్ అంతా ఆపేశారు. వాటర్ ఇప్పుడు ఏం రావట్లేదు. మాడవీధుల నిర్మాణం జరుగుతుంది.
ఇక్కడి పక్కకు రాగానే పార్క్ ఉంటుందండి. ఆ పార్క్ని కూడా తీసేశారు. ఇంకా కొంచెం ఉత్తరం వైపు వెళ్ళగానే అక్కడ కొండ ఉంటుంది. ఆ కొండను కూడా తీసేశారండి. ఇక్కడ కనబడుతుంది పద్మాక్షమ్మ గుట్ట అండి. ఈ పద్మాక్షమ్మ గుట్టలో పద్మాక్షమ్మ కొలువై ఉంటుంది. ఇక్కడ నుండి మన భద్రకాళి అమ్మవారి గుడికి రోప్వే వేస్తున్నారండి. 9 ఐలాండ్లను కలుపుతూ కూడా రోప్వే వేస్తున్నారండి. వావ్, సూపర్ కదా! చెరువులో రోప్వే అంటే చాలా అందంగా ఉంటుంది. ఇదేనండి నేను చెప్పిన కొండ సగం తీసేశారండి. ఇక్కడి నుంచి ఒక మాడ వీధి వెళ్తుందంట, రాజగోపురం కూడా వస్తుంది. ఇప్పుడు మన భద్రకాళి అమ్మవారి గుడి ఇలా ఉందండి. ఇప్పుడు ఇలా మారబోతుందండి. ఎంత అందంగా ఉంది, ఎంత రమణీయంగా ఉంది, చాలా అందంగా ఉంది కదండి. 4 రాజగోపురాలు మాడవీధులతో కొత్త కళగా ఉంది. ఆ మధ్యలో ఉంది అమ్మవారి గుడి. ఈ మాడవీధులలో ఉత్సవ సేవలు, వాహన సేవలు, రథయాత్రలు జరుపుతారంట. ఎవరు వచ్చినా, ఎంతమంది వచ్చినా, ఎక్కడి నుంచైనా కన్నుల పండుగగా, కన్నుల నిండుగా చూడొచ్చండి. ఈ చెరువులో 9 ఐలాండ్లు ఏర్పరుస్తున్నారండి. ఒక్కొక్క ఐలాండ్కి ఒక్కొక్క ప్రత్యేకత అంట. ఇందులో 2 ఐలాండ్లు ప్రత్యేకంగా పక్షుల కోసమేనంటండి. బర్డ్స్ కోసమే ఏర్పాటు చేస్తున్నారు. ఇంకా రాణి రుద్రమదేవి విగ్రహం ఏర్పాటు చేస్తున్నారు. ఆ ఐలాండ్లో హోటల్ నిర్మాణం కూడా చేస్తున్నారండి ఆ ఐలాండ్లలో. గుడి అంటేనే ఒక ఆధ్యాత్మికత, ఆధ్యాత్మికతతో కూడిన గుడి. ఐలాండ్ల వల్ల ఆహ్లాదం, ఆధ్యాత్మికత ప్లస్ ఆహ్లాదం. ఓరుగల్లు నగరం ఒక గొప్ప పర్యాటక కేంద్రంగా మారబోతుంది అమ్మవారి గుడి వల్ల. ఇంకా చెప్పాలంటే టూరిస్టులకైతే పండగే పండగ, ఒక పెద్ద టూరిజం స్పాట్గా మారబోతుంది. ఇక్కడికి వస్తే ఒక రోజంతా గడిచిపోతుంది. ఇది అమ్మవారి గుడి యొక్క మెయిన్ గోపురం అండి. ఇక్కడ నుండి పక్కకు రాగానే శ్రీకృష్ణుని గోశాల ఉంటుంది. ఇక్కడ ఆవులకు దాన పెడతారండి. వేరే ఏం పెట్టనివ్వరు, ఓన్లీ పచ్చడి గడ్డి మాత్రమే పెట్టనిస్తారు. ఆవులకు దాన పెడితే చాలా మంచిదండి. ఇక్కడ నుండి కిందికి మెట్లు దిగి వెళ్ళగానే విఘ్నేశ్వరుని ఆలయం ఉంటుందండి. అమ్మవారి సన్నిధానానికి వెళ్ళే ముందు మనం విఘ్నేశ్వరుని దర్శించుకొని వెళ్ళాలండి. ఇప్పుడు క్లోజ్ చేసి ఉంది. అమ్మవారి సన్నిధానంలోకి వెళ్ళగానే ఒక ప్రత్యేకతంగా కనబడుతుంది. ప్రత్యేకంగా ఏంటంటే ధ్వజస్తంభం నుండి అమ్మవారి ముఖం మనకు కనబడుతుంది. ఏ గుడిలోనైనా దేవుని దగ్గరికి వెళ్ళేదాకా ముఖం కనబడదండి. కానీ ఇక్కడ భద్రకాళి అమ్మవారు ధ్వజస్తంభం నుండి కనబడుతుంది. ఎందుకంటే అమ్మవారు 9 అడుగుల ఎత్తులో చాలా అందంగా కనబడుతుంది. ఇక్కడ అమ్మవారికి హారతి ఇస్తున్నారండి. లైట్లు తీసేసి చూడండి, అమ్మవారు ఆ హారతి వెలుగులలో ఎంత అందంగా, ఎంత సుందరంగా కనబడుతుందో. అమ్మవారి మోము పైనున్న ముక్కు పుడక కానీ చంద్రవంక కానీ చాలా అందంగా కనబడుతుంది.
ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే చంద్రవంక ఆకారంలో ఉన్న బొట్టు. ఈ బొట్టు ప్రతి ఒక్కరూ పెట్టించుకొని వెళ్ళిపోతారండి. కంపల్సరీ ఇక్కడ రూల్ అండి. ఈ గుడికి వచ్చే వాళ్ళు ఎవరైనా సరే లేడీస్ గాజులు వేసుకొని రావాలి, జుట్టు విరబూసుకొని రాకూడదు, సాంప్రదాయ వస్త్రాలంకరణలో రావాలి. మన అమ్మవారు పూర్వంలో రౌద్ర రూపంలో ఉండేవారంట. ఇప్పుడు శాంత స్వరూపిణిగా ఉన్నారు. ఆదిశంకరాచార్యులు మార్చారంట. కాకతీయ రాజుల వారు పూజించేవారంట. అక్కడ నుండి పక్కకు రాగానే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ ఉంటుందండి. చాలా పవర్ఫుల్ గాడ్. మంగళవారం రోజు విశేష పూజలు జరుపుతారు. ఇది అమ్మవారి ఆలయ ప్రాంగణం అండి. చాలా పెద్దగా ఉంటుంది ఆలయ ప్రాంగణం. నేను ఎవరు లేని టైంలో తీసాను. ఇదంతా చాలా రష్గా ఉంటుంది, అందుకే బారిగేట్లు చాలా ఉన్నాయి. ఇది హనుమాన్ గుడి అండి. ఇదంతా అమ్మవారి సన్నిధానంలోనే ఉంటుంది ఈ గుడి కూడా. ఇది అమ్మవారి యొక్క వాహన సేవలు. చాలా చాలా ఎక్కువగా నవరాత్రి టైంలలో ఈ వాహన సేవలు జరుపుతుంటారు, రథయాత్రలు జరుపుతూ ఉంటారు. ఇది అమ్మవారి యొక్క ప్రతిరూపం లాంటిది. ఇక్కడ సింహవాహనం, ఇంకా చాలా వాహనాలు ఉన్నాయి. పక్కకు ఇంకొంచెం ముందుకు రాగానే శివాలయం ఉంటుందండి. భద్రేశ్వరుడు, భద్రకాళి అమ్మవారు కొలువై ఉంటారు ఇక్కడ. ఇక్కడ రోజు విశేష పూజలు జరుపుతారు, అభిషేకం జరుపుతూ ఉంటారు. కొంచెం ముందుకు రాగానే నవగ్రహాలు ఉంటాయండి. శనివారం రోజున శనీశ్వరుడికి విశేష పూజలు జరుపుతుంటారు. కొంచెం మెట్లెక్కి పైకి రాగానే మళ్ళీ ఒక పెద్ద కొండ కనబడుతుంది. అది ఆకాశాన్ని అంటే విధంగా కనబడుతుంది. ఇక్కడ విశాల ప్రాంగణం కూడా ఉంటుంది. చాలా బ్యూటిఫుల్గా కనబడుతుంది. ఇదేనండి మన భద్రకాళి అమ్మవారి గుడి. ఇలా మారబోతుంది. చాలా బాగుందండి రాజగోపురాలతో మాడవీధులతో. Please subscribe and share.